నమస్కారం. ఇవాళ ఆ, పాకిస్తాన్కి మనకి యుద్ధం జరుగుతూ ఉంది కదా. పాకిస్తాన్ మీద డైరెక్ట్గా ఒక తూటా కూడా పేల్చ పేల్చకుండా పాకిస్తాన్ అధః పాతాళానికి తొక్కేయడానికి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చేస్తున్న ప్రయత్నాలు చాలా ఉన్నాయండి. అష్టదిగ్బంధనం చేయాలి. సో అందులో భాగంగానే సింధు జలాలను వెళ్ళనీయకపోవడము, ఆ తర్వాత వాళ్ళకి రావాల్సిన ఆర్థిక లావాదేవీలు కానీ, వాళ్ళ ఎక్స్పోర్ట్స్ కానీ, ఇంపోర్ట్స్ కానీ, వీటన్నిటి మీద కూడా చేస్తూ తర్వాత ఒక రెండు రకాలు ఉన్నాయండి. అవేంటంటే ఏడిబి, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్, తర్వాత I M F, International Monetary Fund. So ఈ రెండింటి నుంచే పాకిస్తాన్కి ఎక్కువగా నిధులు బాకీలు వస్తుంటాయి. అయితే ఇవాళ మన కేంద్ర ఆర్థిక మంత్రి గారు సీతారామన్ ఆ, రా- గారు ఏం చెప్పారంటే, ఈ ఈ A D B, Asian Development Bank chairman అంటే చీఫ్ తోటి, ఆ చీఫ్ తోటి చెప్పింది. ఎందుకంటే ఏమని చెప్పారంటే, పాకిస్తాన్కి నిధులు ఇవ్వద్దు, అప్పులు ఇవ్వద్దు. ఎందుకు ఇవ్వద్దు అంటున్నామంటే, ఆ, విద్రోహ సంఘ శక్తుల్ని పెంచి ప్రోత్సహిస్తున్నారు, ఉగ్రవాదం పెంచి పోషిస్తున్నారు, వాళ్ళకి వాళ్ళకి సహాయం చేస్తున్నారు. సో ఇది కరెక్ట్ కాదు కదా, ప్రపంచం మొత్తం కూడా అట్టుడికిపోతుంది కదా, కాబట్టి వాళ్ళకి సహాయం చేయొద్దని ఒక రిక్వెస్ట్ లెటర్ ఇచ్చారు. బహుశా ఈ రిక్వెస్ట్ కానీ ఏడీబీ వాళ్ళు కానీ పాటించగలిగితే పాకిస్తాన్ పని దాదాపుగా అయిపోయినట్టే. Thank you.